పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నిక పోలింగ్ కొనసాగుతోంది. పులివెందులలో ఉదయం 9 గంటల వరకు 30% పోలింగ్ నమోదైంది. ఒంటిమిట్టలో ఉదయం 9 గంటల వరకు 14.83% పోలింగ్ నమోదైంది. పలుచోట్ల టీడీపీ వైసీపీ శ్రేణుల మధ్య ఘర్షణ చెలరేగింది. ఓటు వేయడానికి వెళ్తున్న వారి వాహనాలను ప్రత్యర్థులు ధ్వంసం చేశారు. కొన్ని చోట్ల ఓటర్లను పోలింగ్ బూత్లలోకి అనుమతించడం లేదనే వార్తలు వస్తున్నాయి. కొంతమంది ఓటర్లు పోలీసుల కాళ్లు పట్టుకున్న విజువల్స్ కూడా మనం చూస్తున్నాం. ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి?
రమ్మంటే రారు కానీ మీరు మాట్లాడతారు. మీరు రమ్మా. రమ్మంటే రారు కానీ మీరు మాట్లాడతారు. మీరు రమ్మా. రమ్మంటే రారు కానీ మీరు మాట్లాడతారు. మీరు రమ్మా.
సాయంత్రం 5 గంటల వరకు ఈ పోలింగ్ జరగనుంది. పులివెందులలో 11 మంది, ఒంటిమిట్టలో 11 మంది బరిలో నిలిచారు. పులివెందులలో 10,601 మంది ఓటర్లు ఉండగా 15 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఒంటిమిట్టలో 24,606 మంది ఓటర్లు ఉండగా 30 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఓటర్లు బ్యాలెట్ పేపర్ ద్వారా ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. 15 పోలింగ్ కేంద్రాల మధ్య అత్యంత సమస్యాత్మకమైనవిగా గుర్తించారు. వెబ్ కాస్టింగ్ తో పాటు సీసీ కెమెరాలతో పర్యవేక్షిస్తున్నారు. రైట్, ఇటు పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నిక పోలింగ్ అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హుస్సేన్ అందిస్తారు. హుస్సేన్, ఇప్పటి వరకు ఎంత శాతం పోలింగ్ నమోదైంది? అలాగే అక్కడ ఓటర్ల నాడి ఏ విధంగా ఉంది?
Okay, thank you Shalini. Kadapa జిల్లాలో జరుగుతున్నటువంటి రెండు ఉప ఎన్నికలకు సంబంధించి ఇప్పటి వరకు దాదాపుగా 30% పైగే పోలింగ్ నమోదు అయినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. అయితే ఈ ఉప ఎన్నికలో దాదాపుగా హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయనుకోవచ్చు. అంటే హింసాత్మకం అంటే బూత్ లెవెల్లో చెదురుమదురు సంఘటనలు మినహాయిస్తే పెద్ద ఘర్షణలు అయితే జరిగినటువంటి పరిస్థితులు లేవు. అలాగే ఇక్కడ అంటే పోలింగ్ ఏజెంట్ల పైన దౌర్జన్యాలు, తర్వాత ఓటింగ్ కు వచ్చేటువంటి వారిపైన దౌర్జన్యాలు మినహాయిస్తే పెద్ద గొడవలు లేవని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ప్రధాన నాయకులైనటువంటి ఇరు పార్టీలకు సంబంధించిన వారిని పోలీసులు ముందు జాగ్రత్త చర్యగా వారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే కొద్దిసేపటి క్రితం కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డిని కడప నుంచి ఎర్రగుంట్లకు తరలించడం జరిగింది. ఎర్రగుంట్ల పోలీస్ స్టేషన్ నుంచి ఆయన అక్కడే ఉన్నటువంటి జమ్మలమడుగు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఇంటికి, అంటే నిడిజివి గ్రామంలో ఉంటున్నటువంటి సుధీర్ రెడ్డి ఇంటికి ఆయన వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి నేరుగా తన అక్కడికి చేరుకున్నటువంటి కార్యకర్తలు, అనుచరులతో పెద్ద ఎత్తున అక్కడి నుంచి అంటే తనను హౌస్ అరెస్ట్ చేయడంతో పాటు కడపకు తరలించడం ఏంటని అక్కడ పోలీసులతో వాగ్వివాదానికి వైఎస్ అవినాష్ రెడ్డి సిద్ధపడ్డారు. ఈ తరుణంలోనే అక్కడ కూడా తీవ్రమైనటువంటి ఉద్రిక్త వాతావరణం ఏర్పడిందని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ పోలీసుల తీరును నిరసిస్తూ ఎర్రగుంట్లలో అంటే ఎన్నికలకు ఏమాత్రం సంబంధం లేనటువంటి ఎర్రగుంట్ల పట్టణంలో ఇలాంటి ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. దీనికి కారణం అక్కడ కడప నుంచి పోలీసులు ఎర్రగుంట్ల పోలీస్ స్టేషన్ కు తరలించడం, ఆయన అక్కడి నుంచి మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డికి ఇంటికి వెళ్లడం, అక్కడికి పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలు అనుచరులు చేరుకోవడము ఈ విధానానికి దారి తీసిందని మనం చెప్పుకోవచ్చు. అవినాష్ రెడ్డి అయితే ప్రస్తుతము సుధీర్ రెడ్డి ఇంటి వద్ద నుంచి ఎర్రగుంట్లకు ర్యాలీగా పెద్ద ఎత్తున బయలుదేరినటువంటి పరిస్థితి కూడా ఉందని మనకు సమాచారం ఉంది. అలాగే ఇప్పటికే కోయ ప్రవీణ్ అంటే కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ పులివెందుల ప్రాంతంలోనే తిష్ట వేశారు. ఇక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యాత్మక గ్రామాల్లో ప్రత్యేకంగా ఆయన తన సిబ్బందితో కలిసి పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటి వరకైతే ఆయన తుమ్మలపల్లి, తర్వాత కొత్తపల్లి, నల్లగొండవారిపల్లి, నల్లపురెడ్డిపల్లి, ఎర్రిపల్లి తదితర ప్రాంతాల్లో ఆయన పర్యవేక్షించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఆయన కొన్ని విషయాలు అయితే వెల్లడించడం జరిగింది. ఇవాళ ఉదయం జెడ్పీటీ వైసీపీకి చెందినటువంటి జెడ్పీటీసీ మెంబరు తుమ్మల హేమంత్ రెడ్డిని తనను ఇంట్లో నుంచి బయటికి రానివ్వకుండా తెలుగుదేశం పార్టీకి చెందిన వారు ఆ కర్రలు రాడ్లు పట్టుకొని ఇంటి చుట్టూ మూగి ఉన్నారు అని, అంటే చుట్టుముట్టి ఉన్నారు అనేటువంటి సమాచారం ఒక వీడియోను ఆయన బయటికి రిలీజ్ చేయడం జరిగింది. దీంతో పోలీసు శాఖ అప్రమత్తమై ఆ తుమ్మలపల్లిలో ఉంటున్నటువంటి హేమంత్ రెడ్డి ఇంటికి ఇద్దరు సిఐ స్థాయి అధికారులతో పాటు ఆ మరికొంతమందిని సిబ్బందిని పంపించి అతన్ని నేరుగా పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఓటు వేసుకునేటువంటి పరిస్థితి కూడా కల్పించారు. అలాగే అతన్ని ఇంకా మిగతా అంటే పట్టణ మండల పరిధిలో ఉంటున్నటువంటి పోలింగ్ కేంద్రాల వద్ద పర్యవేక్షించడానికి కూడా అనుమతినిస్తూ వారి ఆయన వెంట పోలీసు ఎస్కార్ట్ ను కూడా నియమించామని కూడా కోయ ప్రవీణ్ చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు పులివెందుల ప్రాంతంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోలేదు. అయితే ఎన్నికలు ప్రస్తుతానికి అయితే ప్రశాంత వాతావరణంలో జరుగుతున్నాయని కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒంటిమిట్ట ప్రాంతంలో ఒంటిమిట్ట ప్రాంతంలో ఉంటున్నటువంటి నడింపల్లి గ్రామంలో ఎన్నికల సిబ్బందే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఓటేస్తున్నారటువంటి సమాచారంతో అక్కడికి వెళ్ళినటువంటి స్థానిక అభ్యర్థి జెడ్పీటీసీ అభ్యర్థి ఇరగ సుబ్బారెడ్డి అక్కడ సిబ్బందితో తర్వాత పోలీసులతో గొడవకు దిగారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆ ప్రాంతానికి చేరుకున్నారు. ఇక్కడ ఒంటిమిట్ట మండల కేంద్రంగా ఉంటున్నటువంటి ప్రధానమైన పోలింగ్ బూత్ జిల్లా పరిషత్ హై స్కూల్ కు చేరుకొని అక్కడ పరిస్థితిని మంత్రి కూడా సమీక్షించారు. అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని పరిశీలించి మీడియాతో కూడా కొద్దిసేపు మాట్లాడడం జరిగింది. ప్రస్తుతానికి వైసీపీ ఓడిపోయేటువంటి పరిస్థితి ఆ జిల్లాలో రెండు చోట్ల కూడా నెలకొని ఉంది. దీనికి భయపడే వైసీపీకి చెందినటువంటి నాయకులు తమపై అనేకమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. ఈ రెండు ఎన్నికల్లో టీడీపీ విజయం సాధించడం తథ్యమని కూడా ఆయన మంత్రి వెల్లడించడం జరిగింది. శాలిని.
హుస్సేన్, ఇప్పుడైతే పోలీసులు మాత్రం ఓటు వేయడానికి రావాలని అక్కడ కోరుతున్నట్టుగా తెలుస్తుంది. మరి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపుతున్నారా ఓటు వేయడానికి గ్రామస్తులు?
అంటే దాదాపుగా పులివెందుల ప్రాంతంలో ఇప్పటికే కొన్ని కొన్ని ప్రాంతాల్లో 50% కూడా, అంటే తుమ్మలపల్లి అంటే సమస్యాత్మకమైనటువంటి తుమ్మలపల్లి వంటి ప్రాంతంలో దాదాపు 50% పైగా కూడా ఓటింగ్ శాతం నమోదైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. మిగతా చోట్ల చాలా వరకు ఏదైనా గొడవలు జరుగుతాయనేటువంటి ఉద్దేశంతో ఓటర్లు కూడా బయటికి రావడానికి సుముఖంగా లేరనిపిస్తుంది. అయితే ఇరు పార్టీలకు చెందినటువంటి నాయకులు ఓటర్లను రప్పించుకునేటువంటి ప్రయత్నాన్ని చేస్తున్నారు. అంటే పోలింగ్ బూతులు ఒక చోటు నుంచి మరొక చోటికి మార్పించడంతో మరికొన్ని వాహనాల్లో ఓటర్లను తీసుకెళ్లి ఓటు వేయించడం జరుగుతుంది. అయితే ఇప్పుడిప్పుడే లంచ్ తర్వాత మరికొంతమంది అంటే ఓటర్లు భారీగా తరలి వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా ఇక్కడ మనం పరిస్థితిని బట్టి అర్థం చేసుకోవచ్చు. Shalini.
Right, thank you Hussain. Breaking news చూస్తున్నాం. మీరు బీజేపీలో చేరాలనుకుంటున్నారా? అయితే Goshamahal MLA Raja Singh personal suggestion చేస్తున్నారు.
బీజేపీపై రాజాసింగ్ హాట్ కామెంట్స్ చేశారు. బీజేపీలో చేరే ముందు కొందరితో చర్చలు జరపాలన్నారు రాజాసింగ్. బీజేపీలో చేరినప్పుడు ఫస్ట్ సీట్లో ఉంటారని, తర్వాత లాస్ట్ సీట్లోకి వెళ్తారని చెప్పారు. విజయశాంతి, జితేందర్ రెడ్డి, నాగం జనార్దన్ రెడ్డి లాంటి వాళ్ళు చాలా మంది వేరే పార్టీ నుంచి బీజేపీలో చేరి తర్వాత విడిచి వెళ్లారని, వాళ్లతో ఒకసారి చర్చించాలన్నారు. ఇది తన వ్యక్తిగత సలహా అని చెప్పుకొచ్చారు. బీజేపీలో చేరిన తర్వాత మీరు కోరుకున్నది ఏదీ జరగదన్న రాజాసింగ్ కార్యకర్తలకు ఏ పదవి ఇప్పించుకోలేరన్నారు. ఎన్నికల్లో మీకే టికెట్ వస్తది అని గ్యారంటీ కూడా ఉండదన్నారు. బీజేపీలో చేరేవారు గుర్తు పెట్టుకోండి, ఇది రాసి పెట్టుకోండి అంటూ కామెంట్ చేశారు. తన అసెంబ్లీలో 11 ఏళ్లుగా వారి అణచివేతను ఎదుర్కొంటున్నామన్నారు. హిందుత్వానికి, దేశానికి, సమాజానికి మంచి చేస్తున్న ఏకైక పార్టీ బీజేపీ అని, కానీ తెలంగాణలో మా అబ్బ పార్టీ అనుకునే వాళ్ల వల్లనే సర్వనాశనం అవుతుందని సంచలన వ్యాఖ్యలు చేశారు. రైట్, ఇక బీజేపీపై అయితే రాజాసింగ్ హాట్ కామెంట్స్ చేశారు. ఈ కామెంట్స్ కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, అటు రాజాసింగ్ బీజేపీపై చేసిన వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడాలి?
రైట్ శాలిని, గత కొంతకాలంగా రాజాసింగ్ బీజేపీ రాష్ట్ర నాయకత్వం పైన వరుస విమర్శన అస్త్రాలను సంధిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఆయన రాజీనామా తర్వాత కొంత పార్టీ పైన ఆయన చేసేటటువంటి కామెంట్స్ కూడా కొంత పస తగ్గింది అనేది అయితే ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ తర్వాత ఆయన కొంత పార్టీకి దూరం కావడం, ఆయన రాజీనామాను జాతీయ నాయకత్వం ఆమోదించడం కూడా చకచకా జరిగిపోయాయి. అయితే ఈ నేపథ్యంలో కూడా బీజేపీలో ఇటీవల బీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే, అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు బీజేపీ కండువా కప్పుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో కూడా ఆ పార్టీలోకి కొత్తగా వచ్చేటటువంటి నాయకత్వానికి స్వాగతం తెలుపుతూనే ఆయన తనదైన స్టైల్లో కూడా ఆ విమర్శన రాష్ట్ర నాయకత్వం పైన చేసినటువంటి, బీజేపీ రాష్ట్ర నాయకత్వం పైన చేసినటువంటి పరిస్థితి అవుతుంది. ప్రధానంగా బీజేపీలో చేరాలనుకునేటటువంటి నాయకులు పూర్తి స్థాయిలో అన్నింటినీ తెలుసుకొని పార్టీలో జాయిన్ అయితే బాగుంటుంది అనేది కూడా ఆయన వ్యక్తిగతంగా ఇస్తున్నటువంటి సజెషన్గా పేర్కొన్నారు. ప్రధానంగా పార్టీలో చేరే ముందు కూడా గతంలో పార్టీలో చేరినటువంటి రాగం జనార్దన్ రెడ్డి కావచ్చు, విజయశాంతి కావచ్చు, జితేందర్ రెడ్డి కావచ్చు, వీరు పార్టీలో ఎందుకు చేరారు, ఆ తర్వాత పార్టీలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏంది, ఆ తర్వాత పార్టీ నుంచి వారు ఎందుకు వైదొలగవలసి వచ్చింది అనేటటువంటి అంశాలన్నింటినీ కూడా వారితో పర్సనల్గా చర్చించిన తర్వాత పార్టీలో చేరండి అనేటటువంటి సజెషన్ను కూడా ఉచిత సలహాను అటు రాజాసింగ్ పార్టీలో కొత్తగా చేరేటటువంటి నాయకత్వానికి ఇస్తున్నటువంటి పరిస్థితి అవుతుంది. మరోవైపు పార్టీలో కొత్తగా చేరే నేతలకు అప్పటి అప్పటికప్పుడు ఫ్రంట్ సీట్లో వారికి అవకాశం కల్పిస్తారు. కానీ ఆ తర్వాత అటువంటి పొజిషన్ ఉండదు. చివరి సీట్లలోనే కూర్చోవలసినటువంటి పరిస్థితి ఉంటుంది అనేది కూడా ఆయన పేర్కొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు నియోజకవర్గంలో ఆయా నేతలతో వచ్చేటటువంటి భారీ ఎత్తున కార్యకర్తలు వస్తూ ఉంటారు. మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు, అదేవిధంగా మాజీ ఎంపీలు, వారి వెంట ఆ భారీ ఎత్తున కార్యకర్తలు శ్రేణులు వస్తూ ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వారికి మీరు న్యాయం చేయలేరు అనే విధంగా కూడా ఆయన కామెంట్ చేశారు. మీరున్నటువంటి నియోజకవర్గం ఆ జిల్లాలోని డివిజన్లలో కావచ్చు, పూర్తి స్థాయిలో వారికి భవిష్యత్తులో పదవులు ఇవ్వకపోవచ్చు, మీరు మీ చేతుల్లో కూడా ఉండదు అనేటటువంటి కోణంలో ఆయన కామెంట్ చేశారు. మరోవైపు కొంతమంది బీజేపీ రాష్ట్ర నాయకత్వంలో కొంతమంది రాక్షసులు ఉన్నారు. ఇవాళ కాకపోయినా రేపు వారు నాశనం అవుతారు, పార్టీని వారు ఇప్పటికీ సర్వనాశనం చేస్తా ఉన్నారు అనేటటువంటి కామెంట్స్ చేశారు. మరోవైపు కొంతమంది బీజేపీ నేతలు అటు రాజాసింగ్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గోషామహల్ నియోజకవర్గంలో రాజాసింగ్ క్యాడర్కు కాకుండా ఇతర వర్గం నాయకులను తెచ్చి గోషామహల్లో వారికి పదవులు కట్టబెడతా ఉన్నారు. కానీ సొంత పార్టీ సొంత క్యాడర్కు కూడా తాను 11 ఏళ్లలో పదవులు ఇచ్చుకోలేనటువంటి పరిస్థితి వచ్చింది. అదే పరిస్థితి కూడా మిగతా నియోజకవర్గాల్లో ఉంటుంది అనేటటువంటి కామెంట్ కూడా చేశారు. మరోవైపు ఆ బీజేపీ రాష్ట్ర నాయకత్వంలో ఉన్నటువంటి కొంతమంది నేతలు ఏది చెప్తే అదే రాజ్యంగా పార్టీలో అమలవుతా ఉంది. వారి యొక్క అబ్బ పార్టీగా బీజేపీని చూస్తా ఉన్నారు. అందువల్లనే పార్టీ నాశనం అవుతా ఉంది. అయితే భవిష్యత్తులో ఇటువంటి రాక్షసులంతా అంతమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా బీజేపీలో తెలంగాణలో బీజేపీ సర్కార్ రావాలి. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ ముఖ్యమంత్రి తెలంగాణ బీజేపీ నుంచే తెలంగాణ ముఖ్యమంత్రి ఉండాలి అనేటటువంటి కోణంలో కూడా ఒకవైపు బీజేపీకి ఫేవర్గా మాట్లాడుతూనే రాష్ట్ర నాయకత్వంలోనే ఒక వర్గాన్ని టార్గెట్ చేస్తూ రాజాసింగ్ చేసినటువంటి కామెంట్స్ కొంత బీజేపీలో దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Shalini.
Right, thank you Raju. రాష్ట్ర ఈసీ కార్యాలయం ముందు వైసీపీ నేతలు ధర్నాకు దిగారు. ఒంటిమిట్ట పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల పోలింగ్ సందర్భంగా జరుగుతున్న పరిణామాలపై వైసీపీ నేతలు ఆందోళన చేస్తున్నారు. పోలీసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
కమిషన్ వెంటనే కళ్ళు తెరవాలి, ఎన్నికల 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 కమిషన్ వెంటనే.
రాష్ట్ర ఈసీ కార్యాలయం ముందు వైసీపీ నేతలు ధర్నాకు దిగారు. ఒంటిమిట్ట, పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల పోలింగ్ సందర్భంగా జరుగుతున్న పరిణామాలపై వైసీపీ నేతలు ఆందోళన చేస్తున్నారు. పోలీసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
కళ్ళు తెరవాలి, ఎన్నికల కమిషన్ వెంటనే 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 కళ్ళు తెరవాలి, ఎన్నికల కమిషన్ కమిషన్ వెంటనే కళ్ళు తెరవాలి. ఎన్నికల కమిషన్ వెంటనే కళ్ళు తెరవాలి. ఎన్నికల కమిషన్ వెంటనే కళ్ళు తెరవాలి. ఎన్నికల
రైట్, ఇటు రాష్ట్ర ఈసీ కార్యాలయం ముందైతే వైసీపీ నేతలు ధర్నాకు దిగారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఇటు ఈసీ ఆఫీస్ నుంచి మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, మనం మార్నింగ్ నుంచి చూస్తున్నాం ఇటు ఒంటిమిట్ట పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలైతే పోలింగ్ అయితే ఉద్రిక్తతల నడుమ సాగుతుంది. సో వైసీపీ నేతలు ఏమని డిమాండ్ చేస్తున్నారు? ఈసీకి ఏమని ఫిర్యాదు చేయబోతున్నారు? రమేష్.
శాలిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ప్రస్తుతం ఈసీ కార్యాలయం దగ్గర ధర్నా చేస్తూ ఉన్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో మాజీ మంత్రి అంబటి రాంబాబుతో పాటు వెల్లంపల్లి శ్రీనివాసరావు, అదేవిధంగా ఎమ్మెల్సీలు బండితో కారులో లేళ్ల అప్పిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే విష్ణు ఆఫీస్ వీళ్ళందరూ కూడా ధర్నాను కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా గత కొన్ని రోజులుగా పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి జరుగుతున్నటువంటి పరిణామాలపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నేతలు ఎన్నికల సందర్భంగా యథేచ్ఛగా అక్రమాలకు పాల్పడుతున్నారు. అయినప్పటికీ వారిపైన చర్యలు తీసుకోవడంలో ఎన్నికల సంఘం పూర్తిగా విఫలమైందంటూ వైసీపీ నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. ఇక ఈ రోజు ఒంటిమిట్ట, అదేవిధంగా పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి ఈ రోజు ఉదయం పోలింగ్ ప్రారంభమైంది. అయితే ప్రారంభమైన తర్వాత కూడా ప్రస్తుతం ఒంటిమిట్ట, పులివెందులలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారు అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు. ప్రధానంగా ఓటర్లను ఓటు వేసేందుకు పోలింగ్ బూత్లకు వెళ్లకుండా పోలీసులు కూడా అడ్డుకుంటూ ఉన్నారు. ఈ అంశాలపైన ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయడానికి ఫిర్యాదు చేసేందుకు రావడం జరిగింది. అయితే పోలీసులు వీరిని లోపలికి పంపించలేదు. దీంతో ఎన్నికల కార్యాలయం ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆందోళన చేస్తూ ఉన్నారు. ప్రధానంగా పోలీస్ యంత్రాంగం తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేస్తుంది. ఈ అంశానికి సంబంధించి అనేక సార్లు ఫిర్యాదులు చేశాము, అయినప్పటికీ ఎన్నికల సంఘం చర్యలు తీసుకోలేదు. ఇక ఈ రోజు కూడా ఎన్నికలు జరుగుతూ ఉన్నప్పటికీ పోలీసులు ఓటర్లను పోలింగ్ కేంద్రాలకు వెళ్లకుండా అడ్డుకోవడం, అదే సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలను, కార్యకర్తలను హౌస్ అరెస్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలోనే ఈ ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చెబుతూ ఉన్నారు. ఎన్నికల సంఘం నిష్పక్షపాతంగా వ్యవహరించాలంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల సందర్భంగా ఎవరైతే పోలీసులు అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారో వారిపైన చర్యలు తీసుకోవాలంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం రాష్ట్ర ఎన్నికల కార్యాలయం ముందు వైసీపీ నేతలు ధర్నా కొనసాగుతుంది. We want justice అంటూ నినాదాలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పులివెందుల, అదేవిధంగా ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాలకు ఉప ఎన్నికల నగర మోగిన దగ్గర కూడా దాదాపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అనేక మార్లు రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని కలిశారు. అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలను రాష్ట్ర ఎన్నికల సంఘం దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ తమకు రాష్ట్ర ఎన్నికల సంఘం నుంచి సరైన న్యాయం జరగడం లేదని వైసీపీ నేతలు చెప్తూ ఉన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి నిన్న హైకోర్టును కూడా ఆశ్రయించారు. హైకోర్టులో కూడా వైసీపీ నేతలకు కొంత వ్యతిరేకమైనటువంటి తీర్పు వచ్చింది. ఈ ఒక్క రోజైనా కానీ ఎన్నికల సంఘం సీరియస్ గా పనిచేయాలి. తెలుగుదేశం పార్టీ నేతలు కావచ్చు, అదేవిధంగా పోలీసులు ఏదైతే ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారో వీళ్ళ విషయంలో కఠినంగా వ్యవహరించాలంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల ఆందోళన ప్రస్తుతం రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యాలయం ముందైతే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎమ్మెల్సీలు కూడా ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సేవ్ డెమోక్రసీ పేరుతో పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానానికి జరుగుతున్నటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వీటిని న్యాయబద్ధంగా ప్రశాంత వాతావరణంలో జరిపించాలనేదే ప్రధాన డిమాండ్తో వైసీపీ నేతల ఆందోళన అయితే కొనసాగుతూ ఉంది. శాలిని,
రమేష్, అలాగే మరి ఇప్పుడు వైసీపీ నేతల ధర్నాపై అక్కడ ఈసీ అధికారులు ఏమైనా స్పందించారా? రమేష్, ఇప్పుడు వైసీపీ నేతలు అక్కడ ఈసీ కార్యాలయం దగ్గర ధర్నా చేస్తున్నారు కదా, మరి ఈ ధర్నాపై అక్కడ ఈసీ అధికారులు ఏమైనా స్పందించారా?
ప్రధానంగా వైసీపీ నేతలు ఈ రోజు జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలోనే రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసేందుకు రావడం జరిగింది. ప్రధానంగా ఈ రోజు ఉదయం పోలింగ్ ప్రారంభమైనప్పటికీ చాలా గ్రామాల్లో ఓటర్లను పోలింగ్ కేంద్రాలకు వెళ్లకుండా పోలీసులు అడ్డుకుంటూ ఉన్నారు. చాలా చోట్ల ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు అవకాశం కల్పించాలంటూ పోలీసులను వేడుకుంటున్నటువంటి విజువల్స్ కూడా చాలా చోట్ల కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పోలీసులు కూడా ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులను కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను కానీ హౌస్ అరెస్టులు కూడా చేస్తూ ఉన్నారు. ఈ అంశాలకు సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘం ఫిర్యాదు తీసుకోవాలనేది ప్రధానమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల డిమాండ్. కొద్దిసేపటి క్రితమే ఈ అంశాలన్నింటినీ కూడా ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసేందుకు వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఎన్నికల సంఘం గతంలో అనేక ఫిర్యాదులు ఇచ్చినప్పటికీ ఆ ఫిర్యాదుల విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అందువల్లే పోలీస్ యంత్రాంగం కానీ, రెవెన్యూ యంత్రాంగం కానీ, తెలుగుదేశం పార్టీ నేతలు కూడా ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక ఈ రోజు పోలింగ్ జరుగుతూ ఉంటే పోలింగ్ సందర్భంగా కూడా అనేక అక్రమాలను తెలుగుదేశం పార్టీ నేతలు చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ పోలీసులు ప్రేక్షక పాత్ర వహించడంతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కేసులు పెట్టడం కావచ్చు, ఆ పార్టీ నేతలను అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. వీటన్నిటిని వివరించేందుకు ఎన్నికల సంఘం దృష్టికి తీసుకొచ్చేందుకు ఇక్కడికి రావడం జరిగింది. అందులో భాగంగానే ఈ ఆందోళన కూడా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇంకా ప్రస్తుతం అయితే ఇంకా వైసీపీ నేతల ఆందోళన కొనసాగుతూ ఉంది. ఈ రోజు జరుగుతున్నటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నికల పోలింగ్ లో జరుగుతున్నటువంటి అక్రమాలకు సంబంధించి పోలీసులు ఎవరైతే వైసీపీ కార్యకర్తలు కానీ లేదంటే ప్రజలను కానీ ఓటేసేందుకు వెళ్ళనివ్వడం లేదో వారందరినీ కూడా ఖచ్చితంగా వారందరిపైన చర్యలు తీసుకోవాలంటే ప్రధానమైనటువంటి డిమాండ్. ఇంకా దీనికి సంబంధించి వాళ్ళు ప్లకార్డులు కూడా ప్రదర్శిస్తూ ఉన్నారు. పోలీసులు ఏ విధంగా ఓటర్లను ఓటింగ్ పోకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆ ఓటింగ్ సందర్భంగా ఏదైతే గన్స్ కానీ లేదంటే ఇతర మారణాయుధాలు పట్టుకొని తెలుగుదేశం పార్టీ నేతలు ఏ విధంగా తిరుగుతున్నారు. ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాము. మరొక విజువల్లో పోలీసులు గ్రామస్తుల్ని ఓటు వేసేందుకు వెళ్లకుండా అడ్డుకుంటున్నటువంటి నేపథ్యంలో గ్రామస్తులు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు అవకాశం కల్పించాలంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగినటువంటి పరిస్థితికి సంబంధించినటువంటి ఫోటోస్ ను కూడా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలైతే చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు చూడొచ్చు తెలుగుదేశం పార్టీ నేతలు ఏ విధంగా పోలింగ్ కేంద్రాలకు వెళ్తున్నటువంటి వైసీపీ కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, వారిని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ముఖ్యంగా మహిళలను ఏ విధంగా ఇళ్లలోంచి బయటికి రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటిని సాక్ష్యాధారాలతో సహా ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తాము. ఈ అంశాలన్నింటినీ కూడా ఎన్నికల సంఘం దృష్టికి తీసుకువెళ్తాము. ఖచ్చితంగా పోలీసులు ఈ విషయంలో ఈ పోలీసుల విషయంలో ఎన్నికల సంఘం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఈ రోజు జరుగుతున్నటువంటి ఎన్నికను ప్రశాంత వాతావరణంలో ఇప్పటికైనా జరిగేలా చర్యలు తీసుకోవాలంటే ప్రధానమైనటువంటి డిమాండ్ అనేది వైసీపీ నేతలు చెప్తూ ఉన్నారు.
Right, thank you Ramesh.
తెరవాలి ఎన్నికల కమిషన్ వెంటనే, కళ్ళు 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 తెరవాలి ఎన్నికల కమిషన్.